హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ కళ్యాణి దాయిని. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు అయితే ఉదయాన్నే పుట్టగొడుగులు బండి వచ్చింది, అమ్ముతా ఉన్నారు. అందుకని ఈరోజు నేను పుట్టగొడుగుల కూర చేద్దామని అనుకుంటున్నా.
ఇంతకుముందు అంటే కళ్యాణి ఆ పుట్టగొడుగులు ఆ చెట్లమ్మడి పుట్లమ్మడి దొరుకుతుండే కళ్యాణి. ఇప్పుడైతే అవి కవర్లలో పెట్టి కూడా అమ్ముతున్నారంటే నేను కూడా ఆశ్చర్యం పోయినా కళ్యాణి.
వీటిలలో కూడా కొన్ని మంచివి ఉంటాయి, కొన్ని మంచివి ఉండవు. అంటే కుక్క పుట్టగొడుగులు అంటారు కదా, అలా వస్తాయి.
అలాగే ఉంటున్నాయి అవే.
ఇవి కూడా అలానే, అంటే తెలిసిన వాళ్ళు చెప్పారు, ఇక్కడ మా ఊర్లో పల్లెటూరు కదా, చాలామంది తీసుకుంటారు. ఇంకా వాళ్ళు చెప్పారు కొన్ని వీటిలలో మంచిగా ఉన్నాయి, కొన్ని మంచిగా లేవు అనేసి. మనం వీటిని ఓపెన్ చేసి చూద్దాం, ఒకసారి ఓపెన్ చేసి చూస్తాం.
అయినా ఒకసారి ఓపెన్ చేయి కళ్యాణి, చూద్దాము. నాకు కూడా డౌట్ వస్తుంది. మేము కూడా ఫస్ట్ టైం అనమాట తినేది ఈ పుట్టగొడుగులు.
చాలా సంవత్సరాలు అయింది మేము పుట్టగొడుగులు తినక. నేను చిన్నప్పుడు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అప్పుడు మా అమ్మ వాళ్ళు, అంటే అప్పటికి మనకి తెలుస్తుంది కదా కొంచెమైనా కానీ. ఇవి నల్లగానే ఉన్నాయి అమ్మ.
సర్లే అందరు టేస్ట్ ఉంది బాగుంది అంటున్నారు అంటేనే కదా మనం కూడా తీసుకుంది.
ఈ పుట్టగొడుగులలో కూడా ఇది ఇలా ఉంటాయి చూడు, ఇవి కుక్క కుక్క పుట్టగొడుగులు అనేది వీటిని.
అలా అనకే మళ్ళీ మనం తినలేము, బాగానే ఉన్నాయి కదా. సర్లే ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే టమాటాలు అవి కొయ్యి, మళ్ళీ అందులో ఏమేం కావాలో ఏమేం చేసి చేయాలో చెప్పు వాళ్ళకి ఒకసారి.
నేను కూడా ఫస్ట్ టైం పుట్టగొడుగుల కూర చేస్తున్నా. ఇట్లా పాలు వేసుకొని చేసుకుంటే బాగుంటుంది. వీటిని తర్వాత చూద్దాం. ప్రస్తుతానికి అయితే మేము టమాటాలు ఉల్లిపాయలు తీసుకున్నా, ఐదు టమాటాలు తీసుకున్నా, నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నా చిన్నవి. ఇప్పుడు కట్ చేసుకుందాం వీటిని.
తొందర తొందరగా కట్ చేయమ్మా, మళ్ళీ నీకు అవసికిలేస్తుంది.
నాకైతే కళ్ళు మంటలు తీస్తాయి, ఎవరికైనా మంటలు తీస్తాయిలే, అందుకని చెప్పి ఫస్ట్ ఇలా కట్ చేసుకొని ఇలా బోర్లో పెట్టేసుకుంటున్నా. అంతకుముందు కూడా నేను ఉల్లిగడ్డ పచ్చడి అవి చేస్తున్నప్పుడు కూడా ఉల్లిపాయలు కోసాను. అప్పుడైతే మస్తు కళ్ళు మంటలు తీసినాయి, నీళ్ళు. టమాటాలు కట్ చేసుకుందాం.
కొంచెం సన్నగా కట్ చేయి కళ్యాణి టమాటాలు.
చాలా ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం. ఇప్పుడు పుట్టగొడుగుల దగ్గరికి వెళ్దాం.
కట్ చేస్తావా ఏంది ఊరికి అట్లా ఒలువు వాటికి
ఒలిచి ఈ ప్లేట్లో పెట్టుకుందాం. ఈ ప్లేట్ నాది చిన్నప్పుడు ప్లేట్ ఇది, ఇందులోనే తినేదాన్ని నేను.
అట్లా ఒలుచు. ఇంకా సార్లే కళ్యాణి, చిన్న చిన్నగా కట్ చేయకు బాగోవు.
ఇప్పుడైతే ఇవన్నీ కట్ చేసేసాను. ఇదిగోండి, ఇప్పుడు రెండు కట్ చేసేసుకున్నాను. ఇంకా పోదాం పదండి, పుట్టగొడుగులు కర్రీ చేసేద్దాం. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకుందాం.
ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం బాండిలో. చాలా మనం తిరగమాత ఎలా పెట్టేసుకుంటామో అలానే పోపు పెట్టుకోవాలి ఫస్ట్.
ఉల్లిగడ్డలు వేయి కళ్యాణి, ఊపు కలుపు అట్లా.
అలా
టమాటాలు వేయి కళ్యాణి. పుట్టగొడుగుల కూర ఎలా చెయ్యాలా అని కళ్యాణి చేసి చూపిస్తుంది మీకు. మీరు కూడా ఎప్పుడన్నా సింపుల్గా చేసుకోవాలనుకుంటే ఇట్లా పుట్టగొడుగులు ఊర్ల మీద పడి అమ్ముతుంటారు కదా, ఇవేం ఒరిజినల్ పుట్టగొడుగులు కాదులే, హై హైబ్రిడ్ పిల్ల అన్నట్టు హైబ్రిడ్ పుట్టగొడుగులు అన్నమాట. ఇవి నాటు కాదు, ఫారం అన్నమాట. ఇట్లా ఉల్లిగడ్డలు కోసుకొని టమాటాలు ఫస్ట్ ఉల్లిగడ్డలు అయితే ఏగనిచ్చి తర్వాత టమాటాలు వేసుకోవాలి. మనం టమాటాలు కూర చేసుకున్నట్టే సింపుల్గా చేసుకోవాలన్నమాట, ఏదే పెద్ద విజయం కాదు. కొంచెం వాటర్ వేయి కళ్యాణి, టమాటాలు మగ్గుతాయి, ఆ టమాటాలలో రసం లేదు. కొంచెం ఉప్పు వేయి. ప్లేట్
మగ్గనిద్దాం కొంతసేపు. మనమైతే ఇలా నీళ్లు పోసి నానబెట్టుకోవాలి పుట్టగొడుగులని. అవన్నీ మంచిగా మగ్గిపోయినాయి. ఇప్పుడు కారం పొడి వేసుకుందాం. ఇప్పుడు కొంచెం పసుపు బాగా కలుపుకొని
మంచిగా ఉడికిపోయింది కళ్యాణి.
ఉంది కదా టమాటాలు అవన్నీ రెండు మూడు సార్లు పుట్టగొడుగులను కడుక్కోవాలి. రెండు మూడు సార్లు వీటిని ఎక్కువ అంటే మనం చికెన్ వాటిని ఎలా కడుగుతామో అంతగా ఎక్కువ పిసికి పిసికి కడగకూడదు వీటిని, ఎందుకంటే ముక్కలు ముక్కలుగా అయిపోతే బాగుండదు. ముందే ఇవి చిన్న చిన్నగా ఉన్నాయి, ఇంకా మళ్ళీ ముక్కలు ముక్కలుగా అయిపోతే కర్రీ మంచిగా అనిపించదు. ఇంకా టమాటాలు కూడా ఉడికిపోయింది మంచిగా. మంచిగా ఇంకా ఇందులో వేసుకుందాం, మంచిగా కలుపుకుందాం.
చూస్తుంటేనే నోరు ఊరుతుంది కళ్యాణి, ఎప్పుడైతే దొరుకుతారు.
ఇప్పుడు చూస్తుంటే నోరు ఊరుతుందని చెప్తా, తర్వాత తినేట. ఇప్పుడు టమాటాలు ఉల్లిపాయలు రెండు మంచిగా ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు వేసిన పుట్టగొడుగులు కూడా ఉడకాలంటే కొంచెం నీళ్ళు వేసుకోవాలి, అప్పుడే మంచిగా ఉడుకుతాయి ఇవి. వేసేసాం మూత పెట్టేసి. ఇప్పుడు కొంచెం మంట హైలో పెట్టుకొని ఉడికించుకుందాం కొంచెం.
ఇప్పుడైతే మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో పాలు వేసుకుందాం. మేమైతే బర్రె పాలు పోపించుకుంటున్నాం ఈ మధ్య. ఇది ముందుగా వేడి చేసి పెట్టుకున్న పాలు ఇవి. మనం జొన్న పిండి, శుద్ధ పిండి అవి కూడా పోసుకోవచ్చు. కాకపోతే అవి రొట్టెలలోకి అయితే బాగుంటుంది. మా ఇంట్లో రొట్టె పిండి అయిపోయింది, అందుకని చెప్పేసి మేము అన్నంలోకి మాత్రమే కూర చేసుకుంటున్నాం పుట్టగొడుగుల కూర. ఎలా అనిపిస్తుంది అంటే ఈ కూర మనం చికెన్ బాగా ఉడకబెడతాం కదా, ఉడకబెట్టినప్పుడు మెత్త మెత్తగా అయిపోతుంది చూడు, ఆ విధంగా ఉంటుంది కర్రీ. తింటే మస్తుగా ఉంటుంది. బ్యాచిలర్స్ కూడా సింపుల్గా కర్రీ చేసుకోవచ్చు పుట్టగొడుగుల కర్రీ. మగ్గనిద్దాం, పాలేసాం కదా, చేసాం కనుక ఇది ఎక్కువసేపు ఉడకబెట్టినా కానీ గట్టిగా అయిపోతుంది. అందుకే ఇంకా మసాలా నేను ఆల్రెడీ పాలు వేడి చేసేసాను కనుక అందుకని మసాలా వేసి దించేస్తా. ఈ కర్రీ రొట్టెలలోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది. కర్రీ చాలా బాగుంటుంది రొట్టెలలో కూడా.
కళ్యాణి కౌశికి లేచి నవ్వుతుంది, కానీ నువ్వు కూర చేసి
మా ఇంటి పక్కన పిల్లడు ఆ పిల్లని ఎత్తుకుపోయిండా, ఎత్తుకుపోయి ఎక్కిళ్ళు వస్తుందని చెప్పేసి మంచినీళ్ళు దాపడానికి చూసిండంట.
అందుకు అది తుమ్ముతుంది.
ఇప్పుడైతే కర్రీ అయిపోయింది. నేను స్టవ్ బంద్ చేస్తాను. పుట్టగొడుగుల కూర అయితే అయిపోయింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేద్దాం. మీకు నేను చేసిన పుట్టగొడుగుల కూర నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను కామెంట్ బాక్స్ బంద్ చేసుకుని ఉన్నా, ఖచ్చితంగా ఆన్ చేస్తా. కామెంట్ చేయండి. మీకు ఎవరికైనా పుట్టగొడుగులు కర్రీ చేసుకోవాలనిపిస్తే నా ఛానల్కి వెళ్ళి చూడండి. Bye, thank you.